ఏ అటు పోతే ఏమైతుందంటే తడుతుంది అన్నాడా?
ఇటు పెట్టు మరి, ఎందుకంటే ఒకటే పడుతుంది వర్షం.
తడవద్దు. ఇటే చూపెడతా, అన్ని చూపెడతా. అవసరం నేను కూడా ఇప్పుడు ఇట్లా వస్తే నేను కూడా కనబడితే ఈయన కనబడతాడు. ఓయ్ కనబడతావా? మళ్ళీ మీ కొడుకుతోటి ఏమన్నా ప్రాబ్లం నీకు? మళ్ళీ మా కొడుకు తిడతాడు అంటావు.
ఏ అవునా, మంచిగా.
అంటాడే బాబు.
చిన్న వర్షానికి అతను
చేపల ముందు రోడ్ల మీద పక్కన దుకాణాల పోటీ ఉన్నాం.
అదే అన్నట్టు వీళ్ళ ప్రాబ్లం.
చేపలు కూడా ముట్టాలి కాదే.
లోపల లోపల ఉరుస్తుంది.
పాప ఎలాగలా ఉంది.
లోపల ఉరుస్తుంది. ఇంతకుముందు పెట్టినప్పుడు 26 మంది లైన్లోకి వచ్చారు. 26 మంది, 26 మెంబర్స్.
సార్లా.
ఇంతకుముందు పెట్టినప్పుడు 26 మంది లైవ్లోకి వచ్చేసారు.
చిన్న వర్షానికి భారీ వరదలు, ప్రజా జీవితం అతలాకుతలం.
అటు ఓ అన్న, వర్షంలోకి మంచిగా కనబడతావు.
ప్రజా జీవితం అతలాకుతలం.
ఏయ్,
ఇక్కడ సైకిల్ అక్కడ. బండి బండి ఉంది, ఆ పక్కన బండి కొట్టు. ఆ బండి కొట్టు.
కరెంటు.
బండి కొట్టి, ఆ బండి కొట్టు.
ఏ నువ్వు ఆగవా. ఎట్లా తీసుడు ఏందనేది నాకు ఎంత అనుభవం ఉన్నది మీకు.
కాశ్మీర్ స్వామికి చెప్పద్దు ఎవరు.
నాకు చెప్పొద్దబ్బా, నాకు అనుభవం ఎంత ఉంది మీకు.
ఆయన మూమెంటే వేరు.
నా మరి ఊరు అదేమంటారు చూసినా, ఊకూకనే రాలేదు రా కూర్చున్న సీటు అనేది అట్టిగానే వచ్చింది అది.
చిన్న వర్షానికే బీభత్సమైన ఉరుములు మెరుపులు.
అటు పో అన్న, కనబడతావు, ఇక్కడ దాకా వచ్చింది.
ప్రజా జీవనం అతలాకుతలం.
అరే అటు పోయా. మందమర్ల ఘోరమైన భారీ వర్షాలు లెక్క భయంకరంగా కొడుతుంది వర్షం.
అయ్యే ప్రజలకు మనం చెప్తే దీన్ని చూస్తే
ప్రజల కోసమే ఇప్పుడు ఇదంతా చూపెడుతున్నా.
ప్రజా జీవనం కోసమే నీ పోరాటం అని చెప్పి.
మీరు చూస్తున్నది mandamarri cinema. నేను తెలంగాణ యూట్యూబర్, mandamarri YouTube star Kasipeta Swamy. 26 మంది వచ్చేసిరు మళ్ళా లైవ్లోకా.
రకరకాల.
అదేంది ఆడ కనబడతలేదు. చూడండి మందమర్రిలో.
ఇది ఎక్కడ నుంచి వాళ్ళు చూస్తారు ప్రజలు.
కాసిపేట స్వామి, తెలంగాణ యూట్యూబర్, mandamarri యూట్యూబ్ స్టార్.
ఉందని అనుకుంటలేరు. జరిగే సాయిబాబా
ఓకే ఓకే, ఆ నెట్ ఒడిచేదాకా లైవ్ తోటి ఎక్కువ అమౌంట్ వస్తుంది అన్న. అమౌంట్ ఎక్కువ లైవ్ తోటి వస్తుంది డబ్బులు.
లైక్ లైక్ లైక్
లైవ్ తోటి వస్తుంది.
లైక్ లైక్ అయిపోయింది కదా. అంటే వేలకు 1000 ఎకరాలు కావాలా లైకులు? 1000 కావాలా లైకులు?
వావ్రే, 56 మంది అన్న.
ఎమ్మడి 56 మందా?
ఇటు రావా వెనక చూడు.
చూస్తా అంటారు.
56 మంది అక్కడ చూడు. 56. mandamarri cinema ఈ ఛానల్.
స్వామి కూడా ముందు ఇంత బిబిస్తున్నాం. ప్రజలు ఇంత చూస్తానంటే ఇంత చూపుతానా ప్రజలకు సేవ సేవ ప్రజలకు నువ్వు.
అవునన్నా.
నీది చాలా గ్రేట్ సేవ ప్రజల కోసం.
వా,
ఇప్పుడు సినిమాలు విడిచిపెట్టి జనం ఇవ్వడం అంటే నువ్వు చాలా గ్రేట్.
155 మంది, 155.
250 మంది అయిందా? నీది చాలా గ్రేట్ ఉందయ్యా.
చూస్తాళ్ళు అదే లైవ్ అని.
కాసిపేట స్వామి చూడండి లైవ్ లో వర్షం మందమర్రిలో అతి భయంకరంగా వరదలు వరదలు వరదలు
చిన్న వర్షానికే ఉరుములు మెరుపులు చూపిస్తాను, వరదలు నడి రోడ్డు మీద.
పొంగుతున్నాయి. 221.
రైలు మామూలు విషయం కాదు.
ఏ దీనికి తిరుగులేదు ఇక మనకు,
అక్కడ వెళ్తాను జనం అంతే.
తిరుగులేదు ఇక మన కష్టానికి.
ఈ ప్రజలు ఇచ్చిన నీకు బిరుదులయ్యా బాబు. వాళ్ళు జనం చూస్తారంటే నేను అభ్యర్థిస్తాను ప్రజలు.
శంకరన్న మాటలు అందరు వింటారు అక్కడ.
అంటే మన లైన్లో మానవ ఇప్పుడు అరే
మరి పోవా, ప్రతి మాట పోతుంది.
అరే సరే పోండి, మంచిదే కదా వాయిస్ బయటకు వెళ్తాను. జనం బాగా చూస్తాను మా లైవ్ ప్రోగ్రామ్.
303 mandamarri cinema ఇది, కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్
మంద సినిమా కాదు, ప్రకృతి వైపరీత్యం వాళ్ళు, ప్రకృతి వైపరీత్యం.
303.
1000 మంది జరుపుకుంటే అనుభవం డౌట్ వస్తుంది.
అందరికి తగ్గాలి కదా. ఏ గీడేంద్ర వర్షం చూపెడతానని తగ్గాలి కదా జనాలు.
ఎవరు ప్రజలు ఎప్పుడు మంచి కోరుకుంటారా? నేను మంచి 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 పెడతాను జనానికి, వాళ్ళని తప్పనుకుంటారు.
వెరీ గుడ్, మంచి మంచి మాటలు మాట్లాడతాను శంకర్ అన్న, అందరు వింటారు.
అరే ఓ నువ్వు మంచి పనులు చూపెడతావు, ఇట్లా ఉన్నదిరా బాబు అని చెప్పి దాని ఏమో తప్పనుకుంటారు.
349.
నువ్వు చెడు చేస్తే జనం చెడు అంటారు, నువ్వు మంచి చేస్తావు అంటే జనం ఇప్పుడు నేను మంచి మెచ్చుకుంటారు. అట్లా జనం కోసం పాటుపడతాను కాసిపేట స్వామి. చూసినావా?
నేనే కాసిపేట స్వామిని, నాది తెలంగాణ యూట్యూబర్, mandamarri యూట్యూబ్ స్టార్ నేను. మీరు చూస్తున్నది mandamarri cinema. మీకు నేను సమాధానము ఇప్పుడు ఇవ్వట్లేదు, దయచేసి ఎవరు కూడా ఏమనుకోవద్దు. ఎందుకంటే మీరు కామెంట్స్ రాస్తున్నారు, కానీ నేను వాటిని ఇప్పుడు సమాధానం ఇవ్వలేకపోతున్నా. ఎందుకంటే ఇక్కడ భారీ వర్షం వస్తుంది కాబట్టి సమాధానము ఇవ్వట్లేదని ఎవరు కూడా బాధపడద్దు. ప్లీజ్ రిక్వెస్ట్ చెప్తున్నా. నేను తెలంగాణ యూట్యూబర్, mandamarri యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామిని. మీరు చూస్తున్నది mandamarri cinema YouTube channel, అదేవిధంగా కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్ ఉన్నాయి, సపోర్ట్ చేయండి.
శంకరన్న, 394 మంది, 394 మంది.
డైరెక్ట్ లైవ్ ప్రోగ్రామ్ పెట్టినావు. ఆ లైవ్ ప్రోగ్రామ్ చాలా మంది చూస్తారు. ఎందుకు చూస్తారంటే అది ఏం జరుగుతుంది మన వాళ్ళు.
Very good. అది ఏం కామెంటరీ, కామెంటరీ మస్తు చేస్తాను.
ఏం జరుగుతుంది అసలు? ఈ వర్షం ఇంకా ఇంత వర్షం ఎందుకు కొడుతుంది అని జనానికి ఒక ఉత్సాహం వచ్చి జనం తిలకిస్తారు దాన్ని.
మంచి కామెంటరీ చేస్తానుగా. 431.
ప్రజలు, ఎందుకంటే జనం చూసేది అది వాస్తవం. ఇంత వర్షం ఏంది అని వాళ్ళు కూడా ఒక రకంగా ప్రశ్నే.
ఫాలో అవ్వండి.
అది చూస్తారు కాబట్టి నీకు చాలా పెరుగుతుంది అక్కడ, నెంబర్ పెరుగుతారు అభిమానులు.
వావ్, భయంకరమైన వర్షం, భయంకరమైన వర్షం. చూడండి, అగో ఆటో వస్తుంది, డేంజర్. దానికి మొత్తం లైనే కనబడతలేదు, రోడ్డు మార్గం కనబడకుండా వర్షం చంపుతాంది.
ఇది సిగ్నల్ హై స్కూల్ ముందు సాయిబాబు గుడి.
అగో ఎక్కడ వర్షం పడుతున్నది అంటున్నారు. మందమర్రిలో ఇది, మందమర్రి మార్కెట్లా.
నువ్వు ఏరియా ఏరియా చెప్తున్నావు ఏరియా.
నేను సాయిబాబా గుడి ముందటనే ఉన్నా, మీ అందరికి చూపెడుతున్నా.
సిగ్నల్ హై స్కూల్ ముందు సాయిబాబు గుడి అని చెప్పు.
అవో మనతో పాటు శంకరన్న కూడా ఇక్కడనే ఉన్నాడు, మీతో మాట్లాడనీకి ఉర్రు తెలుగుతాడు.
ప్రజలందరూ అభిమానులే.
ఇక మాట్లాడిగా.
చూసే ప్రేక్షకులందరూ అభిమానులే. వాళ్ళు గతంలో అభిమానించిన కూడా వాళ్ళందరూ చూసే వాళ్ళందరూ నా అభిమానులే. చెప్పాలంటే అందరు ప్రజలు అందరూ అభిమానులు, ఒకరి సొంతం కాదు. వాళ్ళ అభిమానం అందరి సొంతం. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ అభిమానమే మనం ఈరోజు స్టార్స్.
అవో ఇక్కడ AM cell point, AM cell point.
నువ్వే Cell publish చేస్తాను, పబ్లిష్ చేస్తాను అది కూడా.
చేస్తానా. ఏఎం సెల్ పాయింట్ దగ్గరలో ఉన్నా,
అంటే సాయిబాబా గుడి ముందు, సింగర్ హై స్కూల్ గ్రౌండ్స్ ముందు.
సాయిబాబా గుడి ముందు, రాకీ వర్షం ఎక్కడ పడుతుంది అంటాడు.
మందమర్రి చెప్పు.
ఇంటికి ఏం వస్తుంది?
మందమర్రి మార్కెట్ ఏరియా, సాయిబాబా గుడి అండ్ సింగర్ స్కూల్ ముందు అని చెప్పాను అడ్రస్.
అవును, వాస్తవమే, నిజమే. భయంకరమైన వర్షం చూడండి.